అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వానికి ఫస్ట్ దెబ్బ బాగానే తగిలింది. బాగా దెబ్బ కొట్టారు టీచర్స్. ఏ టీచర్స్ అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు, ఏ టీచర్స్కి అయితే జగన్మోహన్ రెడ్డి గారు అంత మేలు చేస్తే మేము జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపుతాము, జగన్మోహన్ రెడ్డి గారిని మేము తలుచుకుంటే ఓడిస్తామన్నారు. సరే, వాళ్ళు అన్న ప్రకారం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. కానీ ఏదో చంద్రబాబు నాయుడు వీళ్ళకి పొడి చేస్తాడు, వీళ్ళకి అన్నీ చంద్రబాబు నాయుడు అన్నీ కూర్చోబెట్టి పనిచేస్తాడు, చంద్రబాబు నాయుడు ఏదో వీళ్ళని అంటే పని చేయనీకోకుండా మాకు జీతాలు ఇస్తాడని వీళ్ళు పాపం బాగా ఎక్స్పెక్ట్ చేసి మంచి చేసిన జగన్మోహన్ రెడ్డిని కాదని కూటమి ప్రభుత్వానికి వీళ్ళు ఓట్లేసి, వీళ్ళు ఓట్లేయడం కాకుండా మళ్ళీ పాపం వీళ్ళకి తెలిసిన వాళ్ళతో కూడా ఓట్లు వేయించి చాలా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వీళ్ళకి అన్యాయం చేసినట్లు ఎంత పగబట్టారో చూసామన్నమాట. ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడిని నమ్మి ఓట్లు వేసిన దానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు బాగా గడ్డి పెట్టాడనమాట. 9 నెలలకే, అది 9 నెలలకే వచ్చిన చంద్రబాబు నాయుడు వచ్చిన ఒక కూటమి ప్రభుత్వం వచ్చిన 1 మంత్కే చూసాం వీళ్ళు టీచర్స్ అంతా ఎలా రివర్స్ అయ్యారు కూటమి ప్రభుత్వం మీద. ఇప్పుడు ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో బాగా పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి, ఈ టీచర్స్కి బాగా బుద్ధి వచ్చినట్టుంది, బాగా భారీ షాక్ ఇచ్చారు. Teachers MLC ఎన్నికల్లో పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి బాగా ఎదురు దెబ్బ తగిలింది. వీళ్ళు అంటే వీళ్ళు మరి ఇచ్చి మాట ఇచ్చి నెరవేర్చకపోతే ఎలా ఉంటుందో మేము రుచి చూపిస్తామని జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాగో రుచి చూపించాము, ఇప్పుడు మీకు కూడా చూపిస్తామన్నట్టు వీళ్ళకి కూడా చూపించారు. భారీ విజయంతో అనూహ్యంగా టీచర్స్ అభ్యర్థి గెలిచారు. అంటే వీళ్ళకి ఇక్కడ ఇది ఫస్ట్ ఇది భారీ దెబ్బని చెప్పుకోవాలి. అధికారంలో ఉన్న కూటమికి వ్యతిరేకంగా ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఉపాధ్యాయులు తీర్పునివ్వడం కలకలం రేపుతుంది ఏపీలో. ఆంధ్రప్రదేశ్లో 3 ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీ కాక 2 పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరిగి తాజాగా ఎన్నికల ఫలితాలు కూడా నిన్న విడుదలయ్యాయి. ఉత్తరాంధ్రలో కీలకమైన టీచర్స్ ఎన్నికల ఫలితాల్లో టీచర్స్ సంచలన తీర్పునిచ్చారు. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం Teachers MLC ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పాకాలపాటి రఘువర్మ పోటీ చేశారు. పిఆర్టీయు నుంచి తరపున ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ అభ్యర్థిగా డాక్టర్ గాదె శ్రీనివాసరావు నాయుడు పోటీ చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీళ్ళంతా ఓటు వేసేశారు టీచర్స్ అందరూ కూడా. అయితే ఎన్నికలు అనూహ్యంగా ఉపాధ్యాయులందరూ కూడా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేశారు. మొదటి నుంచి పిఆర్టీయు అభ్యర్థి గాదె శ్రీనివాసరావు ముందంజలోనే కొనసాగుతూ వచ్చారు. కౌంటింగ్ జరిగినప్పటి నుంచి ఎక్కడ కూడా తెలుగుదేశం, జనసేన కూటమి అభ్యర్థి పోటీనివ్వలేదు. మొత్తం 11 గంటల పాటు నిరంతరాయంగా కొనసాగిన ఓట్ల లెక్కింపులో కూటమి బలపరిచిన ఏపీటీఎఫ్ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్సీ రఘువర్మపై రెండో ప్రాధాన్య ఓట్లతో విజయం సాధించారు.
ఈ రిజల్ట్స్తో కంగు తినింది కూటమి అనే చెప్పుకోవాలి. ఉత్తరాంధ్ర Teachers MLC స్థానంలో మొత్తం 10 మంది పోటీ చేశారు. అందులో 8 మందిని ఎలిమినేట్ చేసిన తర్వాత మూడో స్థానంలో నిలిచిన పీడీఎఫ్ అభ్యర్థి విజయ గౌరి ఎలిమినేషన్ చేస్తుండగా గాదె శ్రీనివాసరావు నాయుడు మ్యాజిక్ ఫిగర్ సాధించారు. దీంతో అతడి విజయం ఖాయమైపోయింది. కొన్ని నిమిషాల్లో గాదె శ్రీనివాసరావు నాయుడు విజయాన్ని నిన్న అధికారులు అధికారంగా ప్రకటించేశారు. గాదె శ్రీనివాసరావు విజయం సాధించడం ఖాయం కావడంతో అక్కడి మద్దతుదారులు పీటీఆర్యు ఉపాధ్యాయులందరూ సంబరాల్లో మునిగిపోయారని చెప్పుకోవాలి. అయితే తాము బలపరిచిన రఘువర్మ ఓటమితో తెలుగుదేశం, జనసేన పార్టీలు కంగుతిన్నాయి. ఈ విషయం పవన్ కళ్యాణ్ కూడా చూసాము. కూటమి అభ్యర్థిని గెలిపించండి అంటూ కూడా ఒక వీడియో కూడా విడుదల చేయడం కూడా చూసాము. ఇప్పుడైతే ఇది 9 నెలలకే అది కూడా పెద్ద షాక్ అనే చెప్పాలి. ఇది ఫస్ట్ దెబ్బ బాగా బాగా గట్టిగానే తగిలింది. అధికారంలోకి వచ్చినాక ఇది తొలి దెబ్బ అనే చెప్పుకోవాలి ఎమ్మెల్సీ ఎన్నికల్లో. మరి ఎందుకంటే అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే రాయలసీమలో అంటే చూసాము, వాళ్ళు మా ఓటర్స్ కాదని వాళ్ళు ఎంత ఎగతాళిగా మమ్మల్ని మా ఓటర్స్ కాదని వైసీపీ వాళ్ళు మమ్మల్ని ఎగతాళిగా మాట్లాడతారా పెద్దలు, వైసీపీ పెద్దలు అంటూ కూడా వాళ్ళు మాదేదో చూపిస్తాము అన్నట్టు తడాకా చూపిస్తామని వాళ్ళు ఛాలెంజ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని మేము దించేస్తామన్నారు. దించేసరే వాళ్ళు మరి జగన్మోహన్ రెడ్డి గారు అంత మంచి చేసినా మరి వాళ్ళు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత పగ పెంచుకున్నారో మనకు తెలీదు. కానీ 40 ఏళ్ళ సీనియర్ అని రాజకీయ సీనియర్ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడిని నమ్మి ఓటేసి ఈరోజు ఎన్నిసార్లు మోసపోతూనే మోసపోతూనే ఉంటారు ప్రజలు. అందరినీ మోసం చేస్తూనే ఉంటారు, మళ్ళీ మోసపోతూనే ఉంటారు, మళ్ళీ నమ్ముతూనే ఉంటారు చంద్రబాబు నాయుడిని. ఇంకా ఇలాంటి వాళ్ళు మనం అలాంటి నమ్ముతున్న ప్రజల్నే అనాలా, మరి మోసం చేస్తున్న చంద్రబాబు నాయుడు అనాలా, అది వాళ్ళే తెలుసుకోవాలి. ప్రజలు కూడా చాలా ఇప్పుడు ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా బాగా విజ్ఞానవంతులు అయిపోయారు. బాగా వాళ్ళకు కూడా బాగా ఎక్స్పీరియన్స్ వచ్చింది ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది. సో ఇప్పటికే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు సూపర్ 6 నమ్మి మాటలు నమ్మి మోసపోయామని ప్రజలు ఇప్పటికే లబోదిబోమని కొట్టుకుంటున్నారు. ఇప్పుడు ఎలక్షన్ జరిగిన జగన్మోహన్ రెడ్డి గారిని మేము అధికారంలోకి తెచ్చుకోవడానికి రెడీగా ఉన్నామన్నట్టు మాట్లాడుతున్నారు. సో ఇప్పుడైతే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి పెద్ద షాక్ అనే చెప్పాలి.